Welcome back to our channel. Friends, ఈరోజు మేము ముందుకినైతే 200 Sq yards ఉన్న వెస్ట్ ఫేసింగ్ G+2 యొక్క కమర్షియల్ ఇల్లు అయితే తీసుకొచ్చానండి. ఇది మనకి సెమీ కమర్షియల్ అని చెప్పొచ్చు. గ్రౌండ్ ఫ్లోర్లో 2 షట్టర్స్ ఉంటాయి, 2 BHK 3 ఉంటాయి, 1 BHK 2 ఉంటాయండి. ఇది మనకి నియర్ ఉప్పల్ లొకేషన్స్లో అయితే ప్రజెంట్ అయితే సేలింగ్ అయితే రావడం జరిగింది. ఒకవేళ మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన ODP Properties అయితే కాంటాక్ట్ అవ్వగలరు. ఇది ఓన్లీ బయ్యర్స్కి సంబంధించిన వీడియో కాబట్టి బయ్యర్సే కాల్ చేయగలరు. మీరు ఇల్లు కావాలి అనుకున్న వారు మాత్రమే మన ODP Properties అయితే ఆల్వేస్ సంప్రదించగలరు. ఏజెంట్స్కి మాత్రం అవకాశం లేదని కూడా నేను ఈ వీడియో ద్వారా అయితే మీకు చెప్పడం అయితే జరుగుతుంది. ఇది మనకి రెంట్స్ పరంగా చూసుకుంటే నెలకి దాదాపు ఒక 60,000 వరకు వస్తుందండి. 60,000 వరకు వస్తుంది. ప్రైస్ చూసుకుంటే 2 crores 30 lakhs negotiable. 2 crores 30 lakhs negotiable. Interested ఉంటే మన నెంబర్ ఉంటుంది కదా, దానికి మీరు సంప్రదించగలరు. మరోసారి చెప్తున్నాను, 200 square yards west facing G+2, గ్రౌండ్లో 2 షట్టర్స్ ఉంటాయి, 2 BHK 3 ఉంటాయి, 1 BHK 2 portions ఉంటాయి. రెంట్స్ వచ్చేసి నెలకి 60,000, ప్రైస్ వచ్చేసి 2,30,00,000 అయితే ఉంటుంది. ఇలా మీరు మీ యొక్క ఇల్లును కూడా అమ్మాలనుకుంటే మీది commercialproperty అయినా, 30 crores సంబంధించిన ప్రాపర్టీ అయినా, 100 CR సంబంధించిన ప్రాపర్టీ అయినా మన దగ్గర మీరైతే సేల్ చేసుకోవచ్చు. సో అటువంటి అవకాశం కూడా ODP Properties మీకైతే కలుగజేస్తుంది. మీరు ఒకవేళ అలా మీరు అమ్మాలనుకుంటే మన ODP Properties number కింద ఉంటుంది, దానికి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. కాంటాక్ట్ అవ్వలేము మేము అనుకుంటే వాళ్ళు వాట్సాప్ చేయొచ్చు అదే నెంబర్కి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయడానికి ప్రయత్నించండి. Thank you.